నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆగస్టు ఒకటి నుంచి యూపీఐలో చాలా కొత్త నిబంధనలు వచ్చాయి, మీకు తెలుసా? అందులో పది ముఖ్యమైన విషయాల్ని ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. డిజిటల్ ఆర్థిక లావాదేవీలతో భారతదేశాన్ని ప్రగతి పదంలో తీసుకువెళ్లిన ఆర్థిక వ్యవస్థ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్, క్లుప్తంగా చెప్పుకుంటే upi. మోదీ సర్కారు ప్రవేశపెట్టిన ఈ upi విధానం దేశంలో నగదు లావాదేవీల పద్ధతిని సమూలంగా మార్చివేసింది. ఆ upi విధానంలో కొన్ని కీలక మార్పులు చేశారు. ఆ కొత్త మార్పులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. upi విధానాన్ని అమలు చేస్తున్నది National Payments Corporation of India. దేశంలో డిజిటల్ లావాదేవీల సామర్థ్యం, భద్రత, మౌలిక సదుపాయాల విశ్వసనీయత వంటి అంశాలను మెరుగుపరచడానికి వీలుగా npci కొత్త నియమ నిబంధనలను రూపొందించింది. upi పద్ధతి ద్వారా దేశంలో నెలకు వెయ్యి కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. అందువల్ల ఈ కొత్త upi నియమ నిబంధనలు లక్షల కొద్ది వినియోగదారులు రోజువారీ ఆర్థిక వ్యవహారాల తీరుతెన్నులపై ప్రభావం చూపిస్తాయి అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఇక upi నియమ నిబంధనల్లో మార్పులు ప్రధానంగా బ్యాలెన్స్ ఎంక్వైరీ పరిమితులు, ఆటో పేమెంట్స్ షెడ్యూల్, భవిష్యత్తులో బయోమెట్రిక్ చెల్లింపులతో అనుసంధానం వంటి విషయాలకు సంబంధించినవి. ఈ మార్పులు వ్యవస్థ మీద భారాన్ని తగ్గించే లక్ష్యంతో చేపట్టినవి. భారతదేశపు డిజిటల్ చెల్లింపుల వేదిక యూపీఐని మరింత సురక్షితంగా, మరింత విస్తృతంగా ఉపయోగించుకునేందుకు వీలుగా ఈ మార్పులు చేశారు. మొదటిది బ్యాలెన్స్ ఎంక్వైరీ, రోజుకు పరిమితి ఇచ్చారు. upi సంస్కరణలో అత్యంత ప్రధానమైనది, కీలకమైనది అయిన సంస్కరణ బ్యాలెన్స్ ఎంక్వైరీలపై పరిమితి విధించడం. ఒక upi యాప్ నుంచి బ్యాంకు ఖాతాలో ఉన్న నిల్వ ఎంత అని వాకప్ చేయడానికి ఒక రోజుకు యాభై సార్లు మాత్రమే చేయొచ్చు. ఆ పరిమితి పూర్తి అయిన తర్వాత ఆ రోజుకు బ్యాలెన్స్ ఎంక్వైరీ ఉండదు. ఈ మార్పు చేయడానికి కారణం పీక్ అవర్స్లో ఓవర్లోడ్ను తగ్గించాలన్న ఉద్దేశమే. బ్యాలెన్స్ చెకింగ్ ఎక్కువసార్లు చేయడం అనేది upi లావాదేవీల ప్రాసెసింగ్ వేగాన్ని తగ్గించేస్తోంది. దానివల్ల విశ్వసనీయత దెబ్బతింటుంది. upi లావాదేవీల్లో పారదర్శకతను పాటించడానికి ప్రతి విజయవంతమైన లావాదేవీ తర్వాత దాన్ని నిర్ధారిస్తూ పంపించే సందేశంలో లావాదేవీ తర్వాత ఖాతాలో మిగిలి ఉన్న నగదు మొత్తం ఎంతో తెలియజేసి తీరాలంటూ npci బ్యాంకులకు నిబంధనను తప్పనిసరి చేసింది. ఇక దీనికి తోడు వినియోగదారులు తమ యాప్కి లింక్ అయి ఉన్న బ్యాంకు ఖాతాలోని తాజా వివరాలను తెలుసుకోవడానికి రోజుకు ఇరవై ఐదు సార్లు మాత్రమే అనుమతిస్తారు. ఈ చర్యలు సర్వర్ల మీద బ్యాంక్ ఎండ్ ఒత్తిడిని గణనీయంగా తగ్గిస్తాయి. ఇక రెండోది autopay లావాదేవీలకు కొత్త టైం స్లాట్లు. upi యాప్ల ద్వారా చేసే సబ్స్క్రిప్షన్ చెల్లింపులు, ఇన్స్టాల్మెంట్ చెల్లింపులు, బిల్లుల చెల్లింపుల వంటి ఆటోమేటిక్ పేమెంట్ల కాలవధిని తగ్గించారు. ఇటువంటి ఆటోమేటిక్ రికవరీ చెల్లింపులను నాన్ పీక్ అవర్స్లో అంటే ఉదయం పది గంటల లోపు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాతే చెల్లింపులు జరుగుతాయి. గతంలో ఇలాంటి ఆటోమేటిక్ చెల్లింపులు నిర్దిష్టమైన సమయం అంటూ ఉండేది కాదు. ఎప్పుడైనా ఏ సమయంలో అయినా ఆటోమేటిక్ పేమెంట్స్ జరిగేవి. అయితే లావాదేవీలు ఎక్కువగా జరిగే సమయంలో రద్దీని తగ్గించడానికి ఈ మార్పు చేశారు. దీనివల్ల వాస్తవిక చెల్లింపుల ప్రాసెసింగ్ మరియు వేగంగా జరుగుతాయి. బిజీ సమయాల్లో ఆటోమేటిక్ చెల్లింపుల్లో జరిగే మోసాలను నివారించడానికి సాధ్యమవుతుంది. ఇక మూడోది ట్రాన్సాక్షన్ స్టేటస్ అప్డేట్ మెకానిజం. ఒక లావాదేవీ చేసిన తర్వాత అది రికార్డులో నమోదవ్వడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయాన్ని వీలైనంత ఎక్కువ తగ్గించాలని npci లక్ష్యం. ట్రాన్సాక్షన్ స్టేటస్ నోటిఫికేషన్ సిస్టమ్ని ఆధునీకరిస్తున్నారు. తద్వారా వినియోగదారులకు, వ్యాపారులకు రియల్ టైం అప్డేట్స్ వేగంగా అందుతాయి. దానివల్ల హై ట్రాఫిక్ సమయాల్లో వేచి ఉండాల్సిన సమయం తగ్గిపోతుంది. చాలా అయోమయాలు కూడా తగ్గిపోతాయి. దానివల్ల వ్యాపారాల్లో విశ్వసనీయత పెరుగుతుంది. ఇక నాలుగోది, లావాదేవీ ఫెయిల్ అయినప్పుడు స్టేటస్ తనిఖీలపై పరిమితి. వ్యవస్థల దుర్వినియోగాన్ని తగ్గించడమే ప్రధాన లక్ష్యంగా npci లావాదేవీలు ఫెయిల్ అయినప్పుడు లేదా పెండింగ్లో ఉండిపోయినప్పుడు స్టేటస్ చెక్ చేయాలంటూ వచ్చే విజ్ఞప్తులను పరిమితం చేసింది. మళ్లీ ప్రయత్నించే అవకాశాలు మూడు సార్లకు మాత్రం పరిమితం చేశారు. ప్రతి రెండు ప్రయత్నాల మధ్య తొంభై సెకండ్ల వ్యవధి ఉండాలి. ఆ షరతులు విఫలమైతే ఆ ట్రాన్సాక్షన్ ఐడి నుంచి వెళ్లే తదుపరి విజ్ఞప్తుల్ని వ్యవస్థ బ్లాక్ చేసేస్తుంది. ఇక ఐదవది, మ్యాండేట్ ఎగ్జిక్యూషన్ ప్రయత్నాలపై పరిమితి. తరచుగా పునరావృతం అవుతుండే మ్యాండేట్లకు ఉదాహరణ ఈఎంఐలు లేదా సబ్స్క్రిప్షన్లు. ఒక్కో మ్యాండేట్కి ప్రయత్నాలను నాలుగు సార్లకు పరిమితం చేసింది. దానివల్ల సర్వర్ల నిర్వహణ సామర్థ్యం పెరుగుతుంది. ఇక ఆరవది, చెల్లింపుల కంటే ముందే లబ్ధిదారుడి పేరు చూపడం తప్పనిసరి. చెల్లింపుల్లో తప్పులు జరగకుండా చూడడానికి, ఎలాంటి మోసాలు జరగకుండా నిలువరించడానికి వీలుగా ఇప్పుడు upi యాప్లు లావాదేవీలు జరగడానికి ముందే లబ్ధిదారుడి పేరు చూపించడం తప్పనిసరి చేశారు. దానివల్ల వ్యక్తులు తమ నగదు బదిలీ చేస్తున్నది సరైన వ్యక్తికి అని నిర్ధారించుకోవచ్చు. దానివల్ల చెల్లింపులు తప్పు వ్యక్తులకో లేక పొరపాటున వేరే వాళ్లకో బదిలీ అయ్యే అవకాశాలు తగ్గుముఖం పడతాయి. ఇక ఏడోది, రోజువారీ పరిమితులతో యూపీఐలలో రుణాలు. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి వినియోగదారులు upi చెల్లింపులకు రుణాలు తీసుకోవచ్చు. బంగారం, ఫిక్స్డ్ డిపాజిట్లు, షేర్లు లేక ఆస్తులను తనఖా పెట్టి ఆ రుణాలు తీసుకోవచ్చు. దానివల్ల సాంప్రదాయకంగా రుణాలు తీసుకునే పద్ధతికి యూపీఐలలోని సులభంగా నగదు బదిలీ అయ్యే తోడ్పాటు లభిస్తుంది. ఈ సేవలకు కొద్దిపాటి పరిమితులున్నాయి. కొనుగోళ్లకు రోజు ఒక లక్ష, అలాగే నగదు ఉపసంహరణకు రోజుకు పదివేలు, రోజుకు పీర్ టు పీర్ బదిలీ ఇరవై వేలు. రద్దీ సమయాల్లో బ్యాక్ ఎండ్ లోడ్లు తగ్గించాలి. పేమెంట్ సర్వే ప్రొవైడర్లు బ్యాంకులకు ఈ విధమైన సూచనలు ఇచ్చారు. ఇక ఏపీఐ రిక్వెస్ట్ పరిమాణాన్ని ట్రాక్ చేయాలి. రద్దీ సమయాల్లో కస్టమర్లు కాని వారి ఏపీఐ కాల్స్ను నియంత్రించాలి. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటిలోగా ఈ మార్పులు అమలు చేయకపోతే జరిమానాలు కట్టవలసి రావచ్చు. అంతేకాదు, ఈ వినియోగదారులను చేర్చుకోవడానికి కూడా నిలిపివేయాలి. కొత్త వినియోగదారులు చేర్చుకోవడానికి కూడా కొంత నిలిపివేయాలి. యూపీఐల భవిష్యత్తు పిన్ నెంబర్ స్థానే బయోమెట్రిక్ చెల్లింపులు. ఒక ప్రధానమైన అంశం, upi త్వరలో పిన్ నెంబర్లను తీసేయొచ్చు. వాటికి బదులు వినియోగదారులు తమ బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారా చెల్లింపులు ఖచ్చితంగా చేయొచ్చు. ఇక్కడ వాడే బయోమెట్రిక్ వెరిఫికేషన్ పద్ధతులు మూడు. ఒకటి ఫింగర్ ప్రింట్ స్కానింగ్, రెండోది ఫేస్ ఐడి, ఇక మూడోది ఐరిస్ రికగ్నిషన్, అంటే కంటి పాపల గుర్తింపు, అంటే వేలు ముద్ర. ఇప్పుడు మనం పిన్ కొడుతున్నాం కదా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే, దానికి బదులు ఫింగర్ యాక్సిస్, ఫేస్ ముందు చూపించడము, కంటి పాపల గుర్తింపు, ఇలాంటిది ఏదో ఒకటి తీసుకొచ్చే అవకాశం ఉంది. అవి ఎలా పనిచేస్తాయంటే, మొదట వ్యాపారి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయాలి. పిన్ నెంబర్ బదులు మయో బయోమెట్రిక్ వెరిఫికేషన్ నెంబర్ ఎంచుకోవాలి. వేలిముద్రలో ఇందాక నేను చెప్పినట్టు ఏదైనా వాడి ధృవీకరించుకోవచ్చు. ఆధార్ అనుసంధానమైన ఈ అంశాన్ని npci చురుగ్గా పర్యవేక్షిస్తుంది. బయోమెట్రిక్ సమాచారాన్ని సిస్టమ్ ఎన్క్రిప్ట్ చేసి భద్రపరుస్తుంది. వినియోగదారుడి అనుమతి మేరకే వాటిని తీసి పరీక్షించడం సాధ్యమవుతుంది. ఈ మార్పు ప్రత్యేకించి వృద్ధులు, గ్రామీణ ప్రజలు, అక్షరాస్యత తక్కువ ఉన్న వాళ్ళు కూడా చెల్లింపులు డిజిటల్గా చేసేలా చేస్తుంది. ఇక మార్పులకు స్ఫూర్తి ఏంటి అంటే లావాదేవీ పరిమితి ఒక లక్ష మించకూడదు అనేది నిబంధనలో ఏ మార్పు లేదు. కానీ బ్యాలెన్స్ ఎంక్వైరీలు, స్టేటస్ చెక్ల పేరిట వ్యవస్థ వేగాన్ని తగ్గించే వినియోగదారులను ఈ కొత్త నియమ నిబంధనలు లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఈ విధమైన కొత్త పరిమితులను ఎంచుకోవడం ద్వారా వినియోగదారుల రక్షణ, భద్రత, వ్యవస్థలో సుస్థిరతను పెంచడం, వనరుల పంపిణీ సవ్యంగా జరిగేలా చూడటం, upi యాప్ల మధ్య ఆరోగ్యవంతమైన పోటీని ప్రోత్సహించడం అనే పనులను npci చేయగలదు. ఈ విధమైన అప్డేట్స్ భవిష్యత్తులో చెప్పుకోదగిన స్థాయిలో అభివృద్ధి సాధించడానికి పునాది వేస్తాయి. అంతులేని సురక్షితమైన, ఎక్కువ మంది తమ సొంతం చేసుకున్న digitalpayments network దిశగా భారతదేశం ప్రయాణిస్తోంది. ఈ కొత్త upi నియమాలు భారతదేశపు fintech ఫైనాన్షియల్ టెక్నాలజీ వ్యవస్థ ఎదిగే క్రమంలో కీలకమైన మైలురాయి అని చెప్పొచ్చు. ప్రతిరోజు వేల కోట్ల మంది యూపీఐల మీద ఆధారపడి ఉంటున్నారు. అలాంటి వ్యవస్థలో ఈ మార్పులు సమర్థతను, నిష్పక్షపాత వైఖరిని, సృజనాత్మకతను మరింత మెరుగుపరిచే ఆస్కారం ఉంది. సో యూపీఐలో వచ్చిన కీలక మార్పులు ఏవో తెలిసాయి కదా, ఇదంతా కూడా మనందరం సురక్షిత కోసం. సో ఆ మార్పుల విషయంలో గందరగోళం ఏమైనా కల్పిస్తే కంగారు పడకండి, క్లియర్ కట్గా తెలుసుకోండి. దానివల్ల మనకు వచ్చే నష్టం ఏమి ఉండదు, ఇంకా భద్రత పెరుగుతుంది అనే విషయాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.